Very good morning. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చిన. Welcome back to my channel Cryancreations. ఈరోజు ఒక మనకు మంచి ఉద్యోగ అవకాశాలు అనమాట. హైదరాబాద్లో టెక్నికల్ అసిస్టెంట్ జాబ్స్, జీతం వచ్చేసి దాదాపు 69,260 రూపాయల దాకా ఉంది. సో మరి ఇది ఎవరు ఎలిజిబుల్, ఎవరు అప్లై చేసుకోవచ్చు, మరి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏం కథ, డీటెయిల్స్, ఎలా ఎగ్జామ్ ఉంటుందా, మరి రిటన్ టెస్ట్, ఇంటర్వ్యూ, డీటెయిల్స్ అన్ని చూద్దాం ఒకసారి, నేను చూపిస్తాను. దానికన్నా ముందు స్మాల్ రిక్వెస్ట్, నా వీడియో చూస్తున్న ఎవరైతే ఉంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే, పాత వాళ్ళు అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. షేర్ చేయడం వల్ల కొత్త వాళ్ళు అన్ఎంప్లాయ్ ఉంటే వాళ్ళకు ఉపయోగపడుతుంది. మేబీ వాళ్ళకన్నా జాబ్స్ వచ్చే సోర్సెస్ ఉంటాయి కాబట్టి. సో మంచి ఛాన్స్ అనమాట, ఎవరు వదులుకోవద్దు. సో మరి వీడియోలోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా డైరెక్ట్ చూడొచ్చు. మనకి ఈరోజు వచ్చింది కొత్త లేటెస్ట్గా ARCI హైదరాబాద్లో టెక్నికల్ పోస్టులు అనమాట. హైదరాబాద్లో బాలాపూర్లో International Advanced Research Centre for Powder Metallurgy and Materials ARCI ఖాళీగా ఉన్న టెక్నికల్ అసిస్టెంట్ పోస్టుల దరఖాస్తులు కోరుతుంది. So assistant 05, technical assistant 07, technician వచ్చేసి 03. సో మొత్తం పోస్టులు వచ్చేసి మనకు 15 ఉన్నాయి. సో మరి వీటికి ఎవరో ఎలిజిబుల్, ఏం కథ అనేది చూద్దాం. మరి ఇక్కడ మనం చూసుకుంటే నా మూడు రకాల పోస్టులు ఉన్నాయి, technical assistant plus assistant, technician. So అర్హతను బట్టి మరి ఎవరెవరు దేనికి ఎలిజిబుల్ అనేది మనం ఇప్పుడు చూద్దాం. పోస్టును అనుసరించి 10వ తరగతి సంబంధిత విభాగంలో ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ, బీఎస్సీతో పాటు పని అనుభవం అంటే ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలంట. విభాగాలు చూద్దాం మరి. Welder, turner, electrician, civil, mechanical, metallurgy, HR, finance, sports, secretariat works and chemistry, ఇవన్నీ విభాగాలు అన్నమాట. సో వీళ్ళకి ఇందులో అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అనమాట. అంటే వాళ్ళ ఎలిజిబుల్ వచ్చిన తర్వాత ఏమేమి విభాగాలు ఉంటాయి అన్నమాట. సో జీతం వచ్చేసి అసిస్టెంట్ పోస్ట్కే మనకి 57,960 ఉంది. టెక్నికల్ అసిస్టెంట్ పోస్ట్కి వచ్చేసి మనకు 69,120. టెక్నీషియన్ పోస్ట్కి వచ్చేసి మనకు 51,300. సో మరి నెక్స్ట్ వయోపరిమితి అంటే మనకు ఎలిజిబుల్ ఏజ్ ఇచ్చారనమాట. సో ఎంత ఉండాలి? అసిస్టెంట్ టెక్నీషియన్కి వచ్చేసి 28 ఏళ్ళు, టెక్నికల్ అసిస్టెంట్కి వచ్చేసి 30 ఏళ్ళు మించకూడదు. సో బిలో ఉండాలని అర్థం. సో ఇదనమాట ఏజ్. నెక్స్ట్ మరి దరఖాస్తు ఫీజు జనరల్ ఓబీసీ అభ్యర్థులకైతేనేమో 500 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, మహిళా అభ్యర్థులకైతేనేమో 300 అనమాట. సో ఇక్కడ ఏంటంటే రిజర్వేషన్ కూడా ఉంటుంది కదా, అందులో ఓబీసీ వాళ్ళకైతేనేమో 500 ఉంది. ఎస్సీ, ఎస్టీ మరియు మహిళా వాళ్ళకైతేనేమో 300 రూపీస్ ఉంది. సో ఎంపిక ఎట్లా ఉంటుంది మరి, ఏ విధంగా ఎంపిక చేస్తారు అంటే రాత పరీక్ష ఉంది, ట్రేడ్ టెస్ట్ ఒకటి, స్కిల్ టెస్ట్ అంటే కంప్యూటర్ సంబంధించి ఉన్నాయనుకో స్కిల్ టెస్ట్, ఒకవేళ ఎలిజిబుల్ అయినాక కూడా మళ్ళీ చూస్తారు కదా, అట్లా అనమాట. అది దీని దానికి ఒక టెస్ట్ పెట్టి తీసుకుంటారట. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. మరి దరఖాస్తు చివరి తేదీ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఎప్పుడంటే 28/8/2024. సో ఆగస్టు 28 వరకు ఉందండి. ముఖ్య అంశాలు ఏంటంటే రాత పరీక్ష వచ్చేసి మనకు 22/9/2024 ఆదివారం, అంటే సెప్టెంబర్లో ఉందా, ఇంచుమించు సెప్టెంబర్ ఆదివారంలో ఉంది. ట్రేడ్ స్కిల్ టెస్ట్ వచ్చేసి మనకు 6/10/2024 ఆదివారం, అంటే రిజల్ట్ అంతలోపు వస్తుంది అనమాట నాకు తెలిసి. వచ్చేసిన తర్వాత నెక్స్ట్ మంత్లో మళ్ళీ ఆల్రెడీ ట్రేడ్ టెస్ట్ ఉంది, అందులో ఎలిజిబిలిటీ ఎవరైతే అవుతారో వాళ్ళు. రాత పరీక్ష వచ్చేసి కేంద్రం మనకు హైదరాబాద్. ఇది ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ ఉందంటే హైదరాబాద్ ఓన్లీ అనమాట. సో నోటిఫికేషన్ అఫీషియల్ వెబ్సైట్ అనేది మీరు arci Hyderabad tech ఆన్లో చూడవచ్చు, ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. సో ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళు తప్పకుండా అప్లై చేసుకోండి, మిస్ అవ్వకండి, ఎందుకంటే మంచి ఛాన్స్ అనమాట. ఒకటి రెండు పోస్టులు ఉన్నప్పుడు కూడా అప్లై చేయకుండా వదిలేయద్దండి. ఒక్క పోస్టే మన జీవితాన్ని కూడా మార్చేస్తుంది అనమాట. సో అందరూ ఒకటే కదా అని అప్లై చేయకుండా ఉంటారు కదా. సో మంచి ఛాన్స్ అనమాట. మూడు రకాల పోస్టులు ఉన్నాయి, తప్పకుండా అప్లై చేసుకోండి, జాబ్ కొట్టండి. ఎవరికైనా జాబ్ వస్తే మాత్రం కామెంట్ చేయండి. Thank you. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much. Bye.